జరిగింది రాముచర్ల జనార్దన్ గారు అర్జెంట్ గా పని ఉంది కొంచెం బయట ప్రోగ్రామ్స్ ఉన్నాయి కానీ మనం ముందు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి తర్వాత మనం మళ్ళా మన మన కార్యక్రమం కొనసాగించుకున్నాం మేము అందరం కష్టపడి మీకు పనిచేసాము మేము డైరెక్ట్గా డిమాండ్ అడుగుతున్నాము మా పరిస్థితి అన్నీ జరుగుతున్నాయని అనుకుంటున్నారు ఆరు నెలలు దాటిపోయింది ఇంతవరకు మాకు ఏ న్యాయం జరగలేదని మేము బాధగా ఉన్నాము మా కులం తరఫున డైరెక్ట్గానే చెప్తున్నాము ప్రస్తుత పరిస్థితులు మాకు అధికారులు కానీ ఒక స్టోర్రూమ్లో కానీ ఎలాంటి ప్రాధాన్యత కల్పించలేదని మా వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తున్నారు అది మరలా పోతే కాపు భవనం మనం అనుకున్నాము కానీ దాని ప్రాసెస్ ఇంతవరకు నా జరగలేదు మరియు కాపు సంఘానికి ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకుని ఒక స్థలం కావాలని కోరుకుంటున్నాము కాపు భవనం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము ఈ మూడు డిమాండ్లు మేము ముందుంచుతున్నాము మీరు ఏదైనా మాకు కాపులకి న్యాయం చేయాలని మేము కష్టపడి మీకు పనిచేసామనేది మీరు గుర్తిస్తే మాకు చెయ్యండి వడా చైర్మన్ కూడా ఎక్కడెక్కడో అనుకుంటున్నారు ఎక్కడెక్కడో కరెక్ట్ కాదు మీరు దయచేసి మీరు అర్థం చేసుకొని మీకు కష్టపడి ఎవరు పని చేశారు అనుకుంటే మా కాపుల్లో వారికి మీరు ఉడా చైర్మన్ ఇవ్వాల్సిందిగా ప్రత్యేకంగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం మా జిల్లా తరఫున ఒంగోలులోనే ఉన్న వాళ్ళకి మాత్రమే చైర్మన్ అండి మీరు ఎవరు కష్టపడ్డారు అనుకుంటే వాళ్ళకే ఇవ్వండి మాకు ఎవరైనా ఒకటే మేము ఎవరిని ప్రత్యేకించి ఎవరి పేరు చెప్పం ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు దయచేసి మీరు అర్థం చేసుకొని మా విన్నపాన్ని ముంచాము మీరు మాకు న్యాయం చేయవలసిందిగా ప్రత్యేకంగా కోరుకుంటున్నాం సంతోషం ఇంత పెద్ద ఎత్తున కాపు వనభోజనాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎవరైతే దీంట్లో భాగస్వాములు అయ్యి ఉన్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కాపులందరూ ఎంత ఐకమత్యంగా కూటమికి పనిచేశారో ఆ ఐకమత్యాన్ని మరలా ఒకసారి ఇక్కడ ఈ రోజున వనభోజన సందర్భంగా అందరికొచ్చి పెద్ద ఎత్తున తరలి వచ్చేందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా జనార్దన్ గారు మనందరి సహకారంతో అంటే మన అంటే కాపులు ఒక్కళ్ళని కాదు అందరి సహకారంతో ముప్పై నాలుగు వేల పైగా మెజార్టీతో ఒంగోలు గెలుపొందడం జరిగింది ఇది చారిత్రాత్మకమైన విజయం ఆ విజయంలో పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు మనకి ఉన్నటువంటి అందరి సహకారం కూడా ఎక్కువగా ఉందనే విషయం ఆయనకి ఎప్పుడు గుర్తుంటుంది ఖచ్చితంగా కాబట్టి కాపులకు సంబంధించి ఏం చేయాలా ఎలా చేయాలనేటువంటి ఒక ప్రణాళిక శాసనసభ్యుల గారి దగ్గర ఉంటుంది అనేటువంటి విశ్వాసాన్ని నేను వ్యక్తం చేస్తా ఉన్నా కులా సంజీవ్ కుమార్ గారు కోరుకున్నట్టుగా రాబోయేటువంటి రోజుల్లో అంటే గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలు ఐదు నెలలు అవుతూ ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కాపుల హృదయాలని గెలుచుకునే విధంగా మనుషుల్లో స్థానం సంపాదించుకునే విధంగా దామద్య జనార్దన్ గారు పనిచేస్తారు విశ్వాసాన్ని అయితే ఖచ్చితంగా నేను వ్యక్తం చేస్తా ఉన్నాను ఎందుకంటే ఈ నియోజకవర్గంలో బలమైనటువంటి అంటే విజయానికి అవసరం బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి సమాజం కాపు సమాజం కాబట్టి ఎవ్వరు కూడా రాజకీయాల్లో ఉండేవాళ్ళ ఎవరైనా సరే ఓట్ బ్యాంకుని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తారు అదేవిధంగా మనం గతంలో ఎన్నికల్లో పనిచేసే దానికి కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ సంజీవ్ కుమార్ ఆశించినట్టుగా ఖచ్చితంగా కాపు సంక్షేమ భవనం ఏర్పడుతుందని కాపులకు సరైన న్యాయం జరుగుతున్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ కార్తీక మాసంలో అందరూ కూడా కలిసే విధంగా కార్తీక వనభోజనాలు పెట్టుకోవటం ఈరోజు ఎప్పుడో పెళ్ళిళ్ళప్పుడు కలుస్తుంటాం ఏదైనా ఒక పెళ్లి సందర్భం ఉండేటప్పుడు అందరూ కలుస్తారు తర్వాత ఎప్పుడైతే ఇలాంటి భోజనాలు వచ్చినప్పుడు కాపులు ఉండే వాళ్ళందరూ కూడా ఎక్కడైతే టౌన్లో ఉండేవాళ్ళు బంధువులు ఫ్యామిలీస్ తోటి పిల్లలతోటి అందరూ కూడా కూర్చొని సాయంత్రం దాకా కాసేపు సరదాగా గడిపే కార్యక్రమం ఈ వనభోజనాల కార్యక్రమం అలాంటిది మీలో ఒకరిగా నన్ను కూడా పిలిచినందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కాపు సంఘంలో వాళ్ళందరికీ నా ధన్యవాదాలు నన్ను తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీ అందరికి కూడా తెలుసు ఎన్నికలు ఐదు సంవత్సరాల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది పరిస్థితులు ఏంటనేది మీకు తెలుసు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పటికీ నాలుగు నెలలు అయింది ఆరు నెలలు కాల మన సంజీవరావు గారు చెప్తున్నారు అంటే మనం అంత స్పాస్ట్గా ఉన్నాం కూడా కాకపోతే అధికారులు మారవటం కానీ లేకపోతే ఉండే పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా సెటరేట్ అవ్వటానికి మనకి ఐదు నెలలు పట్టింది ఐదు నెలలకి ఇప్పుడు ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఏం చేయాలి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి చాలామంది ఈరోజు మేము డోర్ టు డోర్ వచ్చినప్పుడు కానీ ఏరియాలకు వచ్చినప్పుడు కానీ అక్కడ ఉండే సమస్యల్లో చాలా ఉన్నాయి అన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం అనేక ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ కూడా నోట్ చేసుకొని ఒక్కొక్కటి నేను ఏం చేయాలా ఏం చేస్తే బాగుండదా పద్ధతి ప్రకారంగా మేము ముందుకెళ్తా ఉన్నా తప్పకుండా నా గుర్తుంది మన వాళ్ళందరూ కూడా కష్టపడి ఆ రోజు నాతో పాటు తిరిగి డోర్ టు డోర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది ఇంటికి వచ్చినప్పుడు మీ ఏరియాలకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కలిసి పనిచేస్తేనే ఈరోజు అంత మెజారిటీ వచ్చిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను కాబట్టి మీ అందరూ గుర్తున్నాయి కాపులకి ఖచ్చితంగా న్యాయం చేసే బాధ్యత నా బాధ్యత అది మీరు అడిగినా అడగకపోయినా వాళ్ళకి ఏం చేయాలి వాళ్ళకి గౌరవం ఎట్లా ఇవ్వాలి ఏ విధంగా గౌరవిస్తే సంఘంలో వాళ్ళకి విలువ ఉండదో ఆ గౌరవం మాత్రం నా వంతు నేను తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను అదేవిధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఇప్పుడు అర్బన్ కానీ లేకపోతే ఎంపోర్టు కానీ ఇవన్నీ ఏంటంటే గా మన స్టేట్ ఆఫీస్ చూస్తున్నారు సీఎం గారు కానీ వీళ్ళు చూస్తున్నారు దాన్ని వాళ్ళు పరిశీలనలో ఉంది కాబట్టి వాళ్ళు ఎవరికి ఇస్తారు ఎట్లా చేస్తారో తెలియదు నా వంతు మాత్రం నేను ఖచ్చితంగా నా ప్రయారిటీ నేను చేస్తానని చెప్పి కూడా మీకు మరోసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను ఇంకా వేరేవి కూడా ఇంకా ఏంది మన చెప్పింది కాపు భవన్ కూడా పోయినసారి మనం ఉండే టైంలో మనం ఆ రోజు శాంక్షన్ చేయించాం ఐదు కోట్లు ఆ రోజు భూమి పూజ కూడా చేశాం ఆ రోజు అర్జున్ రావు గారు మీరు అందరు కూడా వచ్చారు వచ్చినప్పుడు ఆ రోజు భూమి పూజ చేసాం తర్వాత ఎన్నికలు అదేమో అదేమట్లా పడిపోయింది కాపు భవన్ అనేది కూడా ఖచ్చితంగా ప్రయారిటీలో పెట్టుకొని కాపు భవన్ కట్టుకుందాం ఎంత తొందరగా వీలైతే తొందరగా చేసి ఈసారి మన భోజనాలు మన ప్లేస్లో పెట్టుకోవడానికి కూడా మనకు అవకాశం ఉండేటట్టుగా మనం చేసుకున్నామనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఎఫ్సీ షాప్లు కూడా ఏదైతే మనకు ఎఫ్సీ షాపులు ఉన్నాయో పదహారు షాపులు కాపులకే ఇచ్చాము ఉండే అరవై నాలుగు ఉంటే అరవై నాలుగులో పదహారు కాపులకు ఇచ్చాము అది కూడా ఒకసారి మేము ముందు తెలియజేస్తున్నాం దాంట్లో కాపులకు పదహారు ఇచ్చాం కమ్మ వాళ్ళకి ఏడు ఇచ్చాం బీసీలకు ఇరవై రెండు ఇచ్చాం ఎస్సీలకు నాలుగు ఇచ్చాం కాబట్టి ఒక ప్రయారిటీలో బేస్లో అన్ని విధాలుగా కూడా నేను కూడా ముందుకు తీసుకెళ్తున్నాను ఎందుకంటే మీరు బాగా చేశారు ఎలక్షన్కి బాగా చేశారు దాని తగ్గట్టుగా మా ఎన్డీఏలో జనసేన పార్టీ ఉంది మా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఏ విధంగా ఆయన చేస్తూ ఉన్నారో అందరికీ తెలుసు దాని తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన కానీ ప్రతి విషయంలో కూడా రాష్ట్రంలో ముందుకెళ్ళాలి అంటే ఇద్దరు కలిసి పనిచేసే విధంగా చేయటం జరుగుతూ ఉంది కాబట్టి అన్ని విధాల్లో కూడా మన ప్రయారిటీ మనం చేస్తున్నామని చెప్పి కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా రిజర్వేషన్ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఆ రోజు మన దాంట్లో ఇస్తే మళ్ళీ ఈ గవర్నమెంట్ రాష్ట్ర గవర్నమెంట్ వచ్చినప్పుడు దాన్ని కూడా అది క్యాన్సిల్ చేశారు ఈరోజు మళ్ళీ ఫైవ్ పర్సెంట్ అనేది మళ్ళీ మన ప్రభుత్వంలో పెడతారు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రజలకి అన్ని విధాలు కూడా ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతలు కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా ఎవరికైతే పెన్షన్స్ లేవో రేషన్స్ లేవో ఇల్లు లేకుండా ఇబ్బందులు వాళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ కూడా జనవరిలో అందరికీ ఇస్తాం మన వాళ్ళు ఎవరికి ఉన్నా కూడా అందరూ సొంత ఇంట్లో ఉండాలనేదే నా ఉద్దేశం అందరూ కూడా ఉద్యోగాలు కూడా మొన్న జాబ్ మేళా పెట్టాం జాబ్ మేళాలో కూడా మూడున్నర వేల ఐదు వందల మంది అప్లికేషన్ పెడితే దాంట్లో పన్నెండు వందల అరవై మూడు మందికి ఉద్యోగాలు లభించాయి మళ్ళా ఇంకో ఆరు నెలల తర్వాత మళ్ళా పెడదాం మన వాళ్ళు చదువుకున్న వాళ్ళు చదువుకున్నట్టు ఖాళీగా ఉండకుండా ఉద్యోగాలు చేసుకుంటా ఆ కుటుంబం కూడా సంతోషంగా ఉండేటట్టుగా తల్లిదండ్రులకి భారం కాకుండా ఉండే విధంగా దాన్ని కూడా మేము చేపడుతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా ఇలాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నా ఇప్పుడే మనకి ఐదు నెలలైనా కూడా గాడెక్కింది ఇప్పుడే ఎందుకంటే పోయిన సార్ ఉండే టైంలో ఐదు సంవత్సరాల్లో అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు అయిపోయింది ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి పరిస్థితులు బాగాలేవు డబ్బులు కూడా ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టేసి ఈరోజు లోన్ బడ్జెట్లో పెట్టారు దాన్ని కూడా ఒక్కోటి ఒక్కోటి మన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అదేవిధంగా బీజేపీ అందరూ కూడా కలిసి ఒక్కోటి తీసుకొని వచ్చేసి ఫండ్స్ కూడా చేస్తూ ఉన్నారు దాని అన్నీ కూడా వచ్చిన తర్వాత ప్రయారిటీ బేస్లో ఏదైనా కూడా టౌన్లో కూడా మన కాన్స్టిట్యూన్స్లో ఏది చేయాలన్నా కూడా ఖచ్చితంగా మీ పెద్దలందరినీ కూడా కూర్చోబెట్టుకొని మీ పెద్దలు సహకారంతో మనం ఏం చేస్తే బాగుంటుందో మనం ఏం చేస్తే చేయాలో అనేది కూడా మీ అందరితో నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా మరోసారి మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా పదవులు ఇస్తా ఇప్పుడే స్టార్ట్ అయింది ఇప్పుడే బండి బండి ఇప్పుడే స్టార్ట్ అయింది ఖచ్చితంగా కూడా నామినేటెడ్ పదవులు కానీ అన్నీ కూడా మన అందరం కూర్చొని దేశం తీసుకొని ఎవరికి ఇస్తే బాగుంటుందో మీ అందరూ కూడా మాట్లాడుకున్న తర్వాతే చేస్తామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా ఈరోజు ఏమైనా అందరు కుటుంబాలు కూడా ఒకసారి వాళ్ళందరూ కూడా కలుసుకోవటం అందరూ ఒక దగ్గర ఉంటాం ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి మీ అందరు కూడా పేరు పేరు నా నా అభినందనలు నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల ల గోల్డ్ కాయిన్ స్టడ్డెడ్ అండ్ అండ్ పోల్కీ జ్యువెలరీ కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల ల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి నా తరపు నుంచి మలబార్ తరపు నుంచి మీ అందరికి దీపావళి శుభాకాంక్షలు